సార్, వెంకటేష్ హీరోగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మంచి సక్సెస్ఫుల్ గా సాగుతుంది సార్. సార్ అయితే రెండు వందల డెబ్బై ఆరు కోట్లు పోస్టర్ రిలీజ్ చేశారు సార్. సో దాని గురించి చెప్పండి.
అంటే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. కామెడీ జానర్లో సినిమా వెళ్ళటం అనేది ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఎంటర్టైన్ చేస్తుంది కాబట్టి వెళుతున్నారు. దాసరి నారాయణరావు గారు ఒక మాట చెప్పేవాడు, అంటే సినిమా లేడీస్ కనెక్ట్ అయితే ఐదారు టికెట్లు దిగుతాయి, ఇంటిల్లి పాతి పిల్లలతో సహా పెడతారు వాళ్ళు. అలా కాకుండా పురుషులకి కనెక్ట్ అయ్యే సినిమా తీయటం వలన వాళ్ళు ఒక్కళ్ళే వెళ్తారు, వెళ్ళినట్టు కూడా ఎవరికి చెప్పరు. కాబట్టి ఆడవాళ్ళని కనెక్ట్ చేసే సినిమా తీస్తే ప్రాఫిటబుల్గా ఉంటుంది అని చెప్పేవాడు ఆయన. దాదాపు అదే ఫార్ములాని ఫాలో అయ్యారు. అయితే ఇప్పుడు అందరూ ఒకే పద్ధతిలో ఉన్నారు. ఆయన చెప్పింది పాత రోజుల నాటి వ్యవహారము అనే ఒక చర్చ నడిచింది ఇండస్ట్రీలో. కానీ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాకి థియేటర్ల దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా కనిపిస్తున్నారు. ప్రతి సెంటర్లోనూ ప్రతి సెంటర్లోనూ కనిపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కంట్రిబ్యూషనే ఈ రెండు వందల డెబ్బై ఆరు కోట్లు అనేటువంటి పోస్టరు. ఇది మూడు వందలు దాటి వెళ్ళేలాగానే కనిపిస్తోంది.
ఓ
మూడు వందలు ఈజీగానే దాటేస్తుంది. ఇప్పటికీ స్ట్రాంగ్గానే ఉంది. అంటే తండేల్ సినిమా వచ్చే వరకు ఈ హవా నడిచేలాగానే కనిపిస్తోంది. కొంచెం ఆ తర్వాత కూడా ఉండొచ్చు maybe.
Okay sir.
They screens పెంచుతున్నారు దానికి. ఈ స్క్రీన్లు పెంచటం అనే దగ్గర డాకు మహారాజ్కి దీనికి ఒక ఘర్షణ నడుస్తోంది.
Okay.
దాన్ని ఫెసిలిటేట్ చేస్తున్నారు, దీన్ని ఫెసిలిటేట్ చేస్తున్నారు. ఇది కొంచెం వేగంగా పెడుతోంది. దీనికి అడ్వాంటేజ్ ప్రధానంగా ఈ ఎంటర్టైనింగ్ మూవీ అవటం, అలాగే ఈ ఫ్యామిలీ ఆడియన్స్ లింక్ అవటం అనేది అడ్వాంటేజ్గా మారింది. అయితే దీని నుంచి టాలీవుడ్ ఇండస్ట్రీ నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే, ఈ సంక్రాంతికి వస్తున్నామనే సక్సెస్ నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం, ప్రతి డైరెక్టరు కూడా పాన్ ఇండియా సినిమా అనే మూడ్లో ఒక విచిత్రమైన లోకాన్ని క్రియేట్ చేయాలి అనే హడావిడిలో నేల విడిచి సాము చేసి విచిత్రమైన కథలు తయారు చేసి జనాలకి గందరగోళాన్ని మిగులుస్తున్నారు.
ఏంటి సార్?
జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు థియేటర్లోకి వెళ్ళిన ఆడియన్స్ని.
అవును సార్.
ఆ కన్ఫ్యూజ్ చేయటం వలన డిజాస్టర్ అవుతున్నాయి సినిమాలు. కొద్ది మేరకు అది కన్విన్స్ అయితే ఏదో మేరకు సక్సెస్ దొరుకుతోంది. ఏమాత్రం కనెక్ట్ కాకపోయినా కానీ సినిమా డిజాస్టర్ అవుతోంది. కాబట్టి ఈ గొడవలు పక్కన పెట్టి నేటివ్ సబ్జెక్టుతో ఎంటర్టైనింగ్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, నేటివిటీ మిస్ కాకుండా నేటివిటీ మిస్ కాకుండా లోకల్ విషయాన్ని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పాలి అనే దాని మీద కసరత్తు చేసి మలయాళం నుంచి ఆ ప్రయత్నం జరుగుతోంది. మలయాళ రంగంలో ఆ ప్రయత్నం ఆల్రెడీ చాలా కాలంగా జరుగుతోంది. దాన్ని అడాప్ట్ చేసుకుని కంటెంట్ ఉన్నటువంటి సినిమాలు లోకల్ ఇష్యూస్, లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో చెప్పడానికి ప్రయత్నం చేయగలిగితే, ఎంటర్టైనింగ్గా చెప్పగలిగితే డెఫినెట్గా జనం థియేటర్కి వస్తారు.
అవును సార్.
అంటే థియేటర్లకు జనాలను రప్పించాలంటే థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఉన్న సినిమాలు తీయాలి అని ఒక భ్రమకి గురై వీళ్ళు విచిత్రమైన కథలతో సినిమాలు తీస్తున్నారు. ఆ గొడవ లేకపోయినా జనాలు థియేటర్కి వస్తారని ప్రూవ్ అయింది సినిమాతో.
Right sir.
కాబట్టి ఈ ధోరణిలో గనక సినిమాలు చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ రేట్ ఉంటుంది అనేటువంటి విషయం అర్థమైంది. కాబట్టి ఈ దీన్ని గుణపాఠంగా తీసుకుని కొంచెం నేల మీద నిలబడి కథలు తయారు చేసుకుంటే బెటర్. అంటే పాత సామెత ఇంకోటి ఉంది, ముంతలో మబ్బుల్లో నీళ్లు చూసి ముంతోలకు పోసుకున్నట్టు అని. గ్లోబల్ మార్కెట్ అనేటువంటి లేకపోతే పాన్ ఇండియా మార్కెట్ అనే భ్రమకి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి నష్టాలు ఎక్కువ తెస్తున్నారు.
అవును సార్.
అందుకని అలాంటి ప్రయత్నాలు చేయకుండా ఇది ఇది బెటర్ జానర్, ఇది ఒక పద్ధతి ఉంది. కాబట్టి నేటివిటీ మిస్ కాకుండా మంచి సినిమాలు తీయగలిగితే జనం చూస్తారనే సందేశం ఈ రెండు వందల డెబ్బై ఆరు కోట్లు అనే పోస్టర్ ఇచ్చింది.